Secunderabad Srushti test tube baby centre కేసులో పోలీసులు కీలక విషయాలు అయితే బయట పెడుతున్నారు. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్కి అలాగే Indian Spermtech clinic సంబంధించి కూడా వారికి సంబంధం ఉందని చెప్పేసి కూడా పోలీసులు గుర్తించారు. గోపాలపురంలోని ఇండియా స్పెర్మ్టెక్ క్లినిక్లో అయితే నిన్న పోలీసులు అయితే సోదాలు నిర్వహించి అక్కడ డాక్యుమెంట్లు కూడా స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఆ యజమాని Pankaj ఎవరైతే ఉన్నారో ఆయనతో పాటు సిబ్బందిని కూడా విచారించడం జరిగింది. అలాగే ఎవరి నుంచి స్పెర్మ్ తీసుకున్నారని చెప్పేసి కూడా అందుకు సంబంధించి కూడా డాక్యుమెంట్లు అయితే తీసుకున్నారు. అయితే ఈ Srushti test tube baby centre కేసులో అయితే ముఖ్యంగా వాళ్ళు Sperms ఎక్కడి నుంచి సేకరిస్తున్నారు, అలాగే అండాలు అంటే Eggs ఎక్కడి నుంచి సేకరిస్తున్నారు అని చెప్పేసి కూడా పోలీసులు ప్రధానంగా అయితే దృష్టి సారించారు. ఈ కేసులో మనం చూసుకున్నట్లయితే సికింద్రాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న బిచ్చగాళ్ళు కావచ్చు, కొందరు అక్కడ మనకు కనిపిస్తుంటారనమాట. వారి వద్ద నుంచి Sperms కలెక్ట్ చేసినట్లు కూడా పోలీసులు ప్రాథమికంగా అంచనాకు వచ్చారు. వారికి బీరు కానీ బిర్యానీ ఇవ్వడం, ఆ తర్వాత వారి నుంచి Sperms కలెక్ట్ చేయడం వంటి కూడా జరిగినట్లయితే చెప్తున్నారు. మరోపక్క మనం చూసుకున్నట్లయితే ఈ సిటీలో కూడా అడ్డా కూలీలు ఉంటారు, అడ్డాలు ఉంటాయి. సో అక్కడ కూలీలు పనికి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. సో అక్కడికి వెళ్ళిన ఏజెంట్లు అయితే అక్కడ మహిళలతో పరిచయం పెంచుకోవడం, మీకు డబ్బు వస్తుంది, జస్ట్ మీరు జస్ట్ ఒక అండం ఇచ్చినట్లయితే మీకు ఇరవై ఐదు వేల వరకు డబ్బులు వస్తాయని చెప్పేసి కూడా వారికి చెప్పడం, తర్వాత వారిని తీసుకొచ్చి వారి నుంచి అండం సేకరించడం కూడా జరిగింది. ఈ కేసుకు సంబంధించి కూడా పోలీసులు ఇంకా విచారణ చేస్తున్నారు. అయితే సిటీలో స్పెర్మ్ డొనేషన్ అనేది పెరిగిపోతుందని చెప్పేసి కూడా గత కొద్ది రోజులుగా కొన్ని అధ్యయనాలు కూడా చెప్తున్నాయి. ఎందుకంటే కొంతమంది నిరుద్యోగ యువత కావచ్చు, డబ్బుల కోసం కావచ్చు, కొంతమంది వారు Sperms ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నట్లయితే తెలుస్తుంది. మనం చూసుకోవచ్చు, ముఖ్యంగా ఈ ప్రైవేట్ హాస్టల్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ ఏరియాలోకి అయితే ఈ ఏజెంట్లు అయితే వెళ్తుంటారు. ఏజెంట్లు వెళ్ళిన తర్వాత అక్కడ చిన్న చిన్నగా వారితో పరిచయం పెంచుకొని మీరు Sperms ఇస్తే కేవలం మీకు ఎంతసేపు మీకు ఒక half an hour one hour work అంటే ఒక పని ఉంటుంది, తర్వాత మీరు మీకు నాలుగు వేలు వస్తాయని చెప్పేసి కూడా ఏజెంట్లు అయితే వారికి చెప్పడం, ఆ తర్వాత వారు కూడా Sperms ఇవ్వడానికి సిద్ధంగా మారిపోయారు. ఈ నేపథ్యంలో చాలా వరకు కూడా Sperms ఇస్తున్నట్లయితే మనకు తెలుస్తుంది. అయితే ఎంతమంది ఇప్పటివరకు Sperms ఇచ్చారని చెప్పేసి కూడా ఇండియా స్పెర్మ్ టెక్ అయితే ఇంకా బయట పెట్టలేదు. నిన్న పోలీసులు అయితే సోదాలు చేసి ఎవరెవరైతే Sperms ఇచ్చారో వారికి సంబంధించి కూడా వారు డాక్యుమెంట్లు అయితే స్వాధీనం చేసుకున్నారు. ఇక అండాల విషయానికి వస్తే, అంటే Eggs విషయానికి వస్తే మనం చూసుకోవచ్చు, కొన్ని కొన్ని ప్రైవేట్ హాస్టల్స్ ఉంటాయి. మన కూకట్పల్లి ఆ ఏరియా కావచ్చు, జేఎన్టీయూ కావచ్చు, చాలా ఏరియాలో కాలేజీలు, ముఖ్యంగా ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్న చోట అయితే ఈ ప్రైవేట్ హాస్టల్స్ అయితే ఉంటాయి. సో అక్కడికి వెళ్ళైతే అక్కడ లేడీస్ అంటే అక్కడ ఉన్నారు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారితో పరిచయం పెంచుకొని, అంటే ఇక్కడ లేడీ ఏజెంట్లు వెళ్తారన్నమాట. జెంట్స్ కానేమో జెంట్స్ ఏజెంట్లు వెళ్తుంటే లేడీస్ వద్దకి లేడీస్ ఏజెంట్లు వెళ్ళి వారితో పరిచయం పెంచుకొని మీకు జస్ట్ వన్ మంత్ చిన్న మీకు ఒక డే పెయిన్ ఉంటుంది కావచ్చు, కానీ మీకు వన్ మంత్ సరిపడా డబ్బులు ఇరవై ఐదు వేలు వస్తాయి, పదివేలు అంటే ఒక్కొక్కరికి ఒక్కో రేట్ ఇస్తున్నారనమాట. పదివేల నుంచి ఇరవై ఐదు వేల వరకు కూడా ఇస్తున్నారు. సో వారితో చెప్పడం, ఇందులో కొంతమంది ఆకర్షితులై వారు రావడం, ఇట్లా వాళ్ళు Eggs ఇవ్వడం కూడా జరిగింది. ఈ కేసు సంబంధించి కూడా ఇదంతా కూడా ఇల్లీగల్గా జరిగినట్లయితే పోలీసులు గుర్తిస్తున్నారు. అయితే ఎవరి వద్ద నుంచి Sperms కానీ Eggs కానీ కలెక్ట్ చేశారో వారి వివరాలను కూడా పోలీసులు కలెక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు, ఈ సృష్టి Test tube baby centre కేసులో అయితే మనం చూసుకోవచ్చు ముప్పై మంది కూడా Sarogasi కోసం అక్కడ పేర్లు నమోదు చేసుకున్నారు. ఇందులో చాలా మంది కూడా డబ్బులు కట్టారు. దాదాపు అంటే ఎవరైతే దంపతులు ఉన్నారో వారి వారి ఆర్థిక స్తోమతను బట్టి అయితే నమ్రత డబ్బులు వసూలు చేసినట్టు తెలుస్తుంది. ముప్పై లక్షల నుంచి నలభై యాభై లక్షల వరకు కూడా నమ్రత డబ్బులు వసూలు చేసింది. అయితే ఏంటంటే Sarogasi అని చెప్పేసి వేరే అంటే ఎక్కడో పుట్టిన పాపం తీసుకొచ్చి ఇవ్వడం కూడా ఆమె చేసిన మొదటి తప్పుగా ఈ కేసులో ఉంది. అయితే మిగతా వాటిలో కూడా ఎవరైతే దంపతులు ఎవరైతే వచ్చారో ఏంటంటే Sarogasi అంటే వీరి యొక్క అంటే తండ్రి వీర్యకణాలు అలాగే తల్లి ఎగ్ అంటే అండం తీసుకెళ్ళి మరో మహిళ కడుపులో అంటే మహా మరో మహిళ గర్భంలో అయితే వీటిని పంపించడం ద్వారా Sarogasi అయితే చేస్తారు. దీని ఆ తర్వాత తొమ్మిది నెలల తర్వాత ఎవరైతే పాప పుట్టారో ఆ పాపను తీసుకొచ్చి వీరు ఇస్తారు. అయితే ఈ కేసులో అంటే నమ్రత డాక్టర్ ఏం చేస్తున్నారంటే ఈ వచ్చిన దంపతుల వీర్యకణాలు కావచ్చు, కొందరు Eggs కావచ్చు, అంటే తల్లిదో తండ్రులు ఎవరిదో ఒకరు తీసుకొని మిగతా వారి అండంతో కావచ్చు అలాగే మిగతా వారి వీర్యకణాలతో కలిసి అయితే ఇట్లా Sarogasi విధానంలో చేస్తున్నారని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. అలాగే సరోగట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైతే వచ్చారో అద్దె గర్భం కోసం వచ్చిన వారు వారికి చాలా తక్కువ అమౌంట్ ఇచ్చి వీరి వద్ద నుంచి భారీగా డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పేసి కూడా ఆమె మీద ఆరోపణలు ఉన్నాయి. మరోపక్క నమ్రత డాక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సికింద్రాబాద్ కోర్టులో కూడా ఒక పిటిషన్ వేశారు. ఈ కేసు వైజాగ్లో నమోదైతే ఇక్కడ నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తారని చెప్పేసి కూడా ఆమె సికింద్రాబాద్ కోర్టులో అయితే పిటిషన్ వేశారు. ఈ ఈ కేసు సంబంధించి అంటే ఈ పిటిషన్ సంబంధించి కూడా ఈరోజు విచారణ కొనసాగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ మధ్యకాలంలో ఫెర్టిలిటీ సెంటర్స్ అయితే భారీగా పెరిగిపోతున్నాయి. ఎందుకంటే చాలా మంది కూడా సంతానలేమి సమస్యతో అయితే ఫెర్టిలిటీ సెంటర్లకు వెళ్తున్నారు. వీరి బలహీనతనే క్యాచ్ చేసుకుంటున్న ఫెర్టిలిటీ సెంటర్స్ అయితే వారిని మోసాలు చేస్తూ భారీగా డబ్బులు దండుకుంటున్నాయి.